ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మోడల్ స్కూళ్ళలో అవుట్సోర్సింగ్ టీచర్ల సేవల పొడిగింపు అంటూ వెలుగు దినపత్రిక రావడం జరిగింది. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో పనిచేసిన అవుట్సోర్సింగ్ అవర్లీ బేస్డ్ టీచర్స్ సేవలను ప్రభుత్వం మరోసారి పొడిగించింది. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ 3952 మంది ఉద్యోగుల సేవల కొనసాగింపునకు అనుమతిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. వీరిలో 2716 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, 1236 మంది అవర్లీ బేస్డ్ టీచర్స్ ఉన్నారు. ప్రస్తుతం మోడల్ స్కూల్లో పనిచేసినటువంటి ఈ ఉద్యోగులంతా జీతాలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో వారి సేవలను ఏప్రిల్ 1 నుంచి 2025, ఏప్రిల్ 1, 2025 నుంచి మార్చి 31, 2026 వరకు కొనసాగించాలని, ప్రతి నెల జీతాలు చెల్లించాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఈ నిర్ణయంపై అవర్లీ బేస్డ్ టీచర్స్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగరాజు హర్షం వ్యక్తం చేశారు.